సోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. ఐదవ జత వారు రెడీగా రావాలి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం. ఎం రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రావాలి. వీళ్ళది ఎం రామసుబ్బారెడ్డి. ఆహా ఆహా ఏయ్! కేక! ఆహా! సోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బా, ఎక్కించినావో లేదు నువ్వు? ఎం రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా! కేక! ఆహా! ఏయ్!
బసవా బాహుబలి మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆరో జత రెడీగా ఉండాలి. ఏ భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ భోజనశాల దగ్గరికి వెళ్ళి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దేవిరెడ్డి సంజీవరెడ్డి గారి ఆధ్వర్యంలో కోర్టు ఆవరణ ఎదురుగా భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అందరూ అక్కడికి వెళ్ళి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. పైన మంట మండుతుంది. మూడో రెండు ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానంలో సమానంగా ఉన్నాయి. ఆహా! కేక! ఆహా!
ఆహా బసవ ఆహా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
కామెంట్లు ఎందుకు పెట్టాల్సిందే కదా. అయ్యి రిప్లైలు ఎప్పుడు ఇస్తావు? అది చూడు, అమ్మ అమ్మ అమ్మ.
ఏనా చేసేవాళ్ళ?
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? వైఎస్ఆర్ కడప జిల్లా ఎంఎస్సిఆర్ కన్స్ట్రక్షన్ అధినేత నర్రెడ్డి శివప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇరవై ఒకటి రెండు ఇరవై ఒకటవ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి అరవై వేలు, రెండో బహుమతి యాభై వేలు, మూడో బహుమతి నలభై వేలు, నాలుగో బహుమతి ముప్పై వేలు, ఐదో బహుమతి ఇరవై వేలు, ఆరో బహుమతి పదివేల రూపాయల బహుమతులు ఏర్పాటు చేశారు. న్యూ కేటగిరీ విభాగంలో పశుపోషకుల యొక్క ఎర్రంరెడ్డిపల్లి గ్రామంలో పోటీలకు ప్రవేశించి ఆ పోటీలను జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇరవై ఒకటిలే, ఇరవై ఒకటి వీలే పొలం పెడతా.
ఇరవై ఒకటి నువ్వు కల్లూరు పోతావా, ఆడ పోతావా, ఎట్టెట్టనా?
ఏయ్! కేక, హా, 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 హా. ఏయ్!
నాకు చెప్పు ఒకటి నాగేశు, నాకు చెప్పు.
బాబా
స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మామ మా నాయన శనికాడ అంట మామ, ఇంటికాడ లేడంట.
అవునండి, కొన్నారండి అది టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ సాయి శ్రీ
నేను పందెం కా అన్న అందుకు
కొనుగోలు చేశారు.
సెల్లు లేదు మా నాయనకు. ఇంకా ఓ రాలే రాలే రాలేంగా.
కర్రతో కొట్టద్దు పంతులు. సారథులకు విజ్ఞప్తి, కర్ర తిప్పి కొట్టరాదు. ఆహా!
ఏ మరి ఏదైనా తిక్కుముక్కులు అవుతా ఏంటి?
తాగుతారా కాదు తాగారి అని ఇయ్యాలి రా నువ్వు. ఏడి ఉన్న మూటలు తెప్పించి అన్నాడు
శంకరాపు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాలు నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తెలియదు నా డ్రైవర్ ఎవరు.
కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఆహా!
ఉండనీళ్ళు వచ్చాయేం
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాల.
కాదప్పా సీనియర్ది ఎల్లయ్యా రావచ్చు రాకపోవచ్చు అని. లప్పంగిరి తమ్నైల్స్ పెట్టు నాయనా,
మీ మీ అందరి కానీ తక్కువలో ఉండేది బుద్ధి. నేనే పెద్ద కూర.
తమ్నైల్స్ పెట్టు.
సురేంద్ర నాయుడు అన్న హాయ్ అన్న. తెలియదన్న డ్రైవర్ ఎవరో బోరెడ్డి కేశవరెడ్డి నాకు.
ఇస్కా ఆహా! ఇస్కా పత్లా! ఐదు నిమిషాల సమయం. ఏడు నుండి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి రెండు వందల ఇరవై రెండు అడుగులు లాగితే రెండో స్థానంలో, మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి నలభై ఆరు నలభై ఐదు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఒక్క నిమిషం వస్తాను, ఒక్క నిమిషం.
ఆహా! ఆంజనేయ బాపరే మంత్రాలు చదివినట్లే వాళ్ళ మిత్తే కూడా. ఆహా! నాలుగు నిమిషాల సమయం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నలభై ఐదు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్లో రెండు వందల ఇరవై రెండు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
అంతే. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? రెండు నిమిషాలు ఉన్నది. ఏక ఎంత సాక్రియలు కొట్టినట్లు కొడతానే ఉన్నారు. ఆహా, ఒక్క నిమిషం ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్లో నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు. పది. ఏ బాబు పక్కవా. ఐదు. సమయం పూర్తయింది. టేబుల్ అన్న రా బాబు. శివ ట్రాక్టర్ రాయా స్వామి.
దానికి ఫోన్లు వస్తున్నాయి, దాన్ని ఫ్లైట్ మోడ్ ఎక్కించి జియోను ఎయిర్టెల్ నెంబర్ ఎవరికి తెలియదు, ఫ్లైట్ మోడ్ ఎక్కించి ఫోన్లతో కట్ అవుతున్నాయి. యాయి యాభై బిట్టి దాటలేరా? అయి దా దాని దాటింటాయిలే. ఏమి కసాలుగా పో, నువ్వు గబికిన పోవాలి.
శ్రీ సోప్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల రెండు వందల తొంభై ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం రెండు అడుగుల నాలుగు అంగుళాలు, రెండు అడుగుల నాలుగు అంగుళాలు దాటినాయి. ఐదో జత వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ తదుపరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు.